నమస్తే, welcome to Vallanki channel. Good evening Telangana. గోధులి ప్రోగ్రాంలో ఈరోజు దేశంలో రాష్ట్రంలో కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ డిస్కస్ చేద్దాం. అందులో మొట్టమొదటి ఏంటంటే తెలంగాణలో నిరుద్యోగుల యాజిటేషన్స్ ఇంకా కూడా ఆగలేదు. అవి ప్రాబ్లీ ఆగేట్టు కూడా ఏం కనిపిస్తలేదు. అది చిలికి చిలికి గాలివాన అయ్యేటట్టు ఇప్పుడైతే ఒక బృందం అక్కడ ఢిల్లీ చేరుకొని జంతర్ మంతర్లో ఈరోజు స్టార్ట్ చేసారు యాజిటేషన్. అక్కడ ఎవరు ఇక్కడ 9 days ఎవరైతే మోతిలాల్ అనే ఒక లీడరు ఫాస్టింగ్ చేసి మళ్ళీ విరమించి తను గ్రూప్తో ఢిల్లీ పోయి అక్కడ స్టార్ట్ చేసిర్రు.
నిరుద్యోగి.
అది ఎంత దూరం పోతుందో తెలియదు. ఈ ప్రభుత్వం మాత్రము ఎట్లుందంటే అసలు అది ఏం సంబంధం లేనట్టున్నారు. వాళ్ళు వచ్చిన అధికారంలోకి వచ్చిన దాని మీద పాపం వాళ్ళకి అక్కడ మండుతుంది, నిరుద్యోగులకి అక్కడ మండుతుంది. లోకల్లో ఉన్నోళ్ళు, చిక్కడపల్లిలో ఉన్నోళ్ళని, పొయ్యిలో ఉన్న అందరిని లోపడేస్తారు. కొంతమంది ఢిల్లీలో ధర్నా చేస్తారు. అయితే మరి దీనికి నాకు తెలిసి రాహుల్ గాంధీ ఇంటి ముందు చేస్తే బాగుంటుందేమో,
రాహుల్ గాంధీ ఇల్లును కూడా ఇల్లు కూడా గరావ్ చేయాలనేది అందులో భాగమే.
గిరావ్ చేయాలి.
అయితే ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్ వచ్చింది నిరుద్యోగుల కంటే, అంటే బీఆర్ఎస్ పార్టీ మీద కంటే కూడా వీళ్ళ మీద ఎందుకు వచ్చింది ఈ 7 నెలల్లో అంటే, వాస్తవానికి ఈ ముఖ్యమంత్రి, ఈయన భక్త బృందము, తర్వాత ఏఐసిసి నుంచి వచ్చినటువంటి మాజీ ఐఏఎస్ ఒక ఆయన ఎంపీ ఉన్నాడు విజయ్ కుమార్ అని మధ్యప్రదేశ్ నుంచి, రాహుల్ గాంధీ టీంలో ఉంటాడు ఆయన. ఈయన ఒక 6 నెలల ముందు హైదరాబాద్ వచ్చి ఇప్పుడు ఈ సోకాళ్ళు ఎవరైతే నిరుద్యోగుల గురించి మాట్లాడారో పెద్ద మనుషులు, ప్రొఫెసర్లు అనేవాళ్ళు, సామాజిక మీడియాలో ఉన్నవాళ్ళు, వీళ్ళందరినీ కూడా ఆయన ఇంటికి పోయి కలిసిండు.
అదే.
కలిసి వీళ్ళందరికీ హితబోధ చేసిండు. ఈ నిరుద్యోగులు అనే వాళ్లకు 1,62,000 ఉద్యోగాలు ఈ 9 సంవత్సరాలలో ఇచ్చిన సోయి మర్చిపోయారు.
అదే.
భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వలేదని ఇక్కడ వచ్చినాయి.
అవును.
ఎందుకంటే కొత్త రాష్ట్రం కాబట్టి వచ్చినాయి.
ఒకటి ఇంకోటి ఏంటంటే కేసీఆర్ ప్రామిస్ చేసింది 1 లక్ష ఉద్యోగాలే.
అవును,
అయినా ఆయన వీలైన కాడికి పెంచుకుంటా 1 లక్ష.
అందులో కూడా లేటుగా అవడానికి కారణం ఏంటంటే 95% ఉద్యోగాలు తెలంగాణకి రావాలని ఆయన అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని అమెండ్మెంట్ చేశారు. 371Dని, ఆర్టికల్ 371Dని అది ఆమోదం పొందడానికి 2-3 సంవత్సరాలు పట్టింది ఈ ఈశ్వరగురు ప్రభుత్వంలో. అందుకు లేట్ అయింది. అదొక కారణం. అయితే వీళ్ళు ఎంతసేపటి బీజేపీ, కాంగ్రెస్, బీజేపీ అసలు నీకు ఉనికిలో ఉన్నట్టే కనబడతలేదు ఈ విషయంలో.
హ్మ్. వాళ్ళసలు లేరు. వాళ్ళు వెళ్ళిపోయారు. సెంటర్‌కెళ్ళిపోయారు వాళ్ళు. అయితే ఇక్కడ ఇక్కడ విషయం ఏందంటే, అసలు ఏంది మరి ఎక్కడికి పోతది? ఈ ఈ ఉద్యమము వీళ్ళు నెల రోజులు, దాదాపు నెల రోజులు చేస్తుర్రు. అంటే అది ఏదో ఒక ప్రోద్బలంతో చేసింది ఒకటో రెండు రోజులు చేసి ఆపి మళ్ళీ కొత్త విషయం పట్టుకుంటారు.
అదే నేను కారణం చెప్పబోతున్నా.
హ్మ్.
నేనంటే ఇప్పుడు నేను నీ దగ్గరకు వచ్చి నిన్ను ఒక ప్రొవోకేట్ చేసి నిన్ను బాగా శక్తివంతం చేసి నా ఎంబడి తిప్పుకొని ఇప్పుడు నేను సీట్ ఎక్కిన.
హ్మ్. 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 అవును. సరే, ఎలక్షన్ టైమ్ కాబట్టి వాళ్ళు నీ
ఈరోజు నేను పట్టించుకోకుంటే నీకున్న ఫ్రస్ట్రేషన్ ఎట్లుంటుంది? సింపుల్ లాజిక్ ఇలా ఏం పెద్ద
ఎగ్జాక్ట్‌లీ. ఫ్రస్ట్రేషన్ ఇంకా వాళ్ళకి ఇంకా కసి పెరుగుతున్నది.
కసి పెరుగుతుంది.
ఇప్పుడు ఉద్యోగం కాదు ముఖ్యం.
ఎందుకంటే
మేము మోసపోయినాం అనేది ఎక్కువైంది.
అబద్ధాలు చెప్పి
హ్మ్.
కళ్ళు మూసుకుపోయి వాళ్ళకు ఒక బ్లాక్ బోర్డ్ పెట్టేసి వాళ్ళ కళ్ళకు కాంగ్రెస్ కళ్ళు పెట్టేసారు.
దారుణంగా, ఘోరంగా మోసం అయింది. ఆ! అవును. ఎంత పచ్చి.
ఇప్పుడు అది ఆ పొరలు తొలగిపోయినాయి, బయట ప్రపంచంలోకి వచ్చారు. ఇప్పుడు తెలుస్తుంది ఏం చేస్తాడంటే వీళ్ళ చరిత్ర కూడా లేదు. ఈ ఉద్యోగస్తులు అనే వాళ్ళు, నిరుద్యోగులు కొంచెం కూడా ఆలోచన చేయకుండా వాళ్ళ బుట్టలో పడ్డారు వాస్తవానికి.
అవును. అవును.
అది ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. గత 65 సంవత్సరాలు అనుభవించినాం.
అవును. అవును.
ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది వీళ్ళు చేసినటువంటి తొందరపాటు నిర్ణయాల వల్ల.
అయితే నాకు తెలిసి ఇది ఇక్కడ ఇక్కడ ఏం ఆగదేమో అది. అది లోపట లోపల తయారయ్యి ఇంకో వాళ్ళు ఏమంటారంటే ఇప్పుడు నిరుద్యోగ ఏమంటారంటే ఎలక్షన్ లేవు కాబట్టి మమ్మల్ని పట్టించుకుంటలేవు కదా బిడ్డ.
30 లక్షల ఉద్యోగం. ఎస్,
రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితాయి. ఏవి పంచాయతీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఇవన్నీ అయితాయి.
అవును అవును.
కొడక మేము ఏడ నొక్కాలని నొక్కుతాము. మా ఉద్యోగాలు ఎట్లయినా రాలేదు. ఆగమైందో ఆగమైనము. పోతాం ఈ ఊళ్ళలో మళ్ళీ తిరుగుతాము.
అంటే ఒక నిరుద్యోగ నాయకుడు మాట్లాడిన మాట సోషల్ మీడియాలో మనం విన్నటువంటి మాట, మేము 30 లక్షల ఉద్యోగాలు మమ్మల్ని ప్రొవోకేట్ చేసిర్రు, ఏమార్చిర్రు, మోసం చేసిర్రు, మీరు గద్దెనెక్కిర్రు.
అవును. హ్మ్. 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 అవును. అవును. అవును.
అయితే మా వల్ల మా 30 లక్షలే కాదు, వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ సభ్యులతోటి దాదాపు 90 లక్షల మంది మేము ఉన్నాము ప్రభావితం.
హ్మ్. ప్రభావితం చేసిర్రు వాళ్ళు.
అంటే ఈ రాష్ట్రంలో 3,20,00,000 ఉన్న ఓటర్లలో దాదాపు ఇంచుమించుగా కోటి ఓట్లు వీళ్ళు.
హ్మ్.
అంతే కదా, నువ్వు 18 years దాటిన వాళ్ళకే కదా నువ్వు ఉద్యోగం.
2 కోట్లు ఓట్లు. కోట్లు.
ఏది
కోట్లు 2 కోట్లు అనుకుంటా వాళ్ళు.
వీళ్ళు చెప్పినటువంటి లెక్క, ఆ నిరుద్యోగ నాయకుడు చెప్పినటువంటి లెక్క, మనం ఆ లెక్కలకు
ఆ! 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 జనాభాల 4 కోట్ల జనాభాల ఓటింగ్‌లో పర్సెంటేజ్‌లో వీళ్ళు సగం ఉన్నారని చెప్తున్నాడు ఆయన.
అవునవును.
అయితే ఇక్కడ వాస్తవం కూడా ఎప్పుడైనా పగబట్టిన పాము తిండి లేకుండా ఏమైనా కరిసేదాకా అట్లా తిండి లేకుండా ఉండి అని వాళ్ళకి కాటేసి పోతుందట అది.
ఓట్లు కాదు, జనాభాలు దొరికినప్పుడు కాటేస్తుంది. అవును, అది చచ్చిపోయినా కూడా.
సేమ్ మళ్ళీ కూడా కాలేజీ గుర్తొచ్చింది నాకు. కాలం వచ్చినప్పుడు కాటేసి తీరాలని.
అవును,
వాళ్ళు వాళ్ళు వాళ్ళన్నది కరెక్టే. వాళ్ళు వెతికిర్రు. ఈయన్ని ఎట్లా తొక్కితే చక్కగా అవుతాడు. ఇక ఇంకోసారి చెప్పిన నంబర్లే కానీ ఒకసారి తొక్కి తాట తీసిపోవాలి. అది లోకల్ బాడీ ఎలక్షన్స్ వాళ్ళు ఎంచుకున్నారు. రేపు వాళ్ళు ఎక్కుతారు పైకి.
వాస్తవానికి నిజానికి కూడా కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలు అట్నే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే మధ్యలో ఒక 10 సంవత్సరాల గ్యాప్ వచ్చింది, మర్చిపోయారు.
తెలవకుండా పోయింది. వీళ్ళ
అంటే కొత్త జనరేషన్ వచ్చింది కదా.
అవునవును.
ఇప్పుడు 10 సంవత్సరాలు 2014 10 సంవత్సరాల నుండి ఇవాళకి 20 సంవత్సరాలు అయింది.
వీళ్ళ తెలివి గుర్తు లేకుండా పోయింది జనాలకు.
ఎస్,
సరే, అదొక విషయం అయితే, ఇంకోటి ఏంది, ఢిల్లీలో సుప్రీంకోర్టు ఒక రూలింగ్ ఇచ్చింది, ఒక ఆర్డర్ ఇచ్చింది. ఏమన్నా అంటే, ఏదైతే జస్టిస్ నరసింహారెడ్డి ఒక కమిషన్ వేసి
అవును, విద్యుత్ కొనుగోలు మీద కమిషన్.
విద్యుత్ కొనుగోలు మీద మొత్తం అవకతవకలు ఉన్నాయి ఎంక్వైరీ చేయాలని కమిషన్ వేస్తే, ఆయన కమిషనర్గా ఉండే అర్హత ఆయనకు లేదు అని కేసీఆర్ పిటిషన్ వేసిండు.
అవును,
వేస్తే హైకోర్టులో అది నడవలేదు. సుప్రీంకోర్టు ఇలా ఏం చెప్పింది అంటే, కేసీఆర్ చెప్పింది కరెక్టే, యాజ్ ఏ కమిషనర్ నువ్వు అసలు ఏం విచారణ కాకముందే ప్రెస్ మీట్ పెట్టి మొత్తం ప్రెస్ మీట్లో తేల్చేయడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి you are not eligible అని ఆర్డర్ ఇచ్చింది. KCR is right, you are wrong అని చెప్పింది. చెప్పేసరికి ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది.
ఇంకో అంటే గవర్నమెంట్, అదే గవర్నమెంట్కి ఇంకొక జడ్జిని పెట్టుకోండి అని చెప్పింది.
అవును,
ఆడ ఉన్న ప్రభుత్వ లాయర్ కూడా ఇంకో జడ్జిని అపాయింట్ చేస్తామని చెప్పిండు.
అంతే.
అది ఆడి వరకు కేసు ఉంది.
ఉమ్,
మళ్ళీ హైదరాబాద్కి వస్తే ఏం జరిగిందంటే, ఆయన ఇమీడియట్గా ఆయన రాజీనామా చేస్తూ TV9కి ఇంటర్వ్యూ ఇచ్చిండు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన మాటలు చూస్తే ఎంత ఫ్రస్ట్రేషన్లు ఉన్నాడంటే, ఒక జడ్జి అనేవాళ్ళు, జడ్జి అంటే ఏంది, న్యాయమూర్తి స్థితప్రజ్ఞత ఉండాలి, బ్యాలెన్స్గా ఉండాలి, చేయదు కాదు, బ్యాలెన్స్గా ఉండాలి మనిషి, కనిపించాలి అట్లా, నువ్వు అట్లా యాక్షన్ చేయాలి నువ్వు, అట్లా ఆర్డర్ ఉండాలి.
అవును అవును, న్యాయం చెప్పాలి. అవును, బ్యాలెన్స్ చేయాలి. ఉమ్, అవును అవును. <laughs> ఉమ్, ఉమ్.
కానీ ఫ్రస్ట్రేషన్లో ఒక శత్రువుని తిట్టినట్టుగా, అరే నీకు శత్రువు కాదురా బాబు, నీకు శత్రువు కాదు, రెండు పార్టీలు నీకు ప్రభుత్వం ఒకటి నియమించింది, కానీ ఈ ప్రభుత్వానికి ఎట్లాగూ లేదు, నీకన్నా ఉండాలి కదా.
అవును, పర్సనల్ పర్సనల్ గ్రడ్జ్ ఉన్నట్టే ఉంది కథ. <laughs> ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు దాదాపు 20-30 ఏళ్ళు జడ్జిగా చేసినావు కదా, నీ అసలు ఎట్లా చేసినావు జడ్జి, నీ మాటలేంది, ఎంత ఫ్రస్ట్రేషన్ మాటలా.
అవును అవును. <chuckles> అయితే ఇవాళ ఆయన మాట్లాడిన దాన్ని బట్టి
నీ తీర్పులను కూడా పరిశీలన చేస్తే తెలుస్తుంది నీ 20 సంవత్సరాల చరిత్రలో.
మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుందంటే, కేసీఆర్ ఏదైతే అనుమానం పడ్డాడో, ఈ మనిషి ఆల్రెడీ బయాస్ అయి ఉన్నాడు, ఒక సైడ్ ఇంక్లైన్ అయి ఉన్నాడు, ఈయన ఏం చేయలేడు చక్కగా అని చెప్పేసి ఆయన ఏదైతే అనుమానం పడ్డాడో అది నిజమని ప్రూవ్ అయిపోయింది ఇవాళ.
అవును అవును అవును, ఆయన మాటల్లో ప్రూవ్ అయింది.
ఆ ఫ్రస్ట్రేషన్, ఆ పదజాలము, ఆయన్ని దొంగలు దొరలు వాళ్ళని లోపడేస్తాం బయటేస్తాం అనే మాటలు చూస్తే
ఆయన బిడ్డ కవిత ఏడుంది ఇప్పుడు, ఈ అహంకారం మాటలేదు, అహంకారం ఎవరో కనపడుతున్నాయి కదా.
రేపు నువ్వేడుంటావు ఎవరు తెలుసా?
అరే నువ్వు నీ జడ్జి ఉంది, నువ్వు నీ పదవి ఏంది, నువ్వు నిర్వహించిన బాధ్యత ఏంది, నువ్వు చెప్పేయాల్సిన మాటలేంది,
అంటే ఒక జడ్జిని రాంగ్ అని ప్రూవ్ చేసినట్టు కేసీఆర్ భరించలేకపోతాడు.
అంతే.
<chuckles>
అదే కనపడుతుంది కదా.
అదే. కానీ ఇది క్లియర్ కదా, గవర్నమెంట్ టు గవర్నమెంట్ జరిగిన ఒప్పందాల్లో తప్పులు ఎత్తుకుదామని మీరు బయలుదేరిన పనికిమాలిన పనికి ఒక పనికిమాలిన రిజల్ట్ ఆల్రెడీ వచ్చింది.
అవును,
అది రేపు రేపు మీ రిపోర్ట్లో చదివిన వాళ్ళకి నవ్వు వస్తుంది.
ఆయన రాజీనామా చేసిన తర్వాత ఆయన చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, ఆయన ఆల్రెడీ రిపోర్ట్ తయారు చేసినట్ట, ఈ 2-3 రోజులు ఇచ్చేది ఉండేనంట, సుప్రీంకోర్టుకు పోయిందని ఆగిందంట. నువ్వు ఎవరిని ఎంక్వైరీ చేసినావు, ఏం చేసినావు, ఇక అంటే
ఎంక్వైరీ ఇప్పుడు ఎట్లా చేసినావు? ఇది మాట్లాడా నేను దీనికి.
అదే కదా.
అంటే నువ్వు రాసుకున్నదే కరెక్ట్, ఆయన చెప్పింది కరెక్ట్, నువ్వు ముందే రాసుకొచ్చినావు అంతా.
నువ్వేమన్నా దైవాంశ సంభూతుడివా? ఎక్కడి కాదు, ఎక్కడ ఏడ ఉన్నారు మీరు? ఎవరు అసలు ఇలా ఈయన యొక్క తీర్పులను కూడా పరిశీలన చేయాల్సిన అవసరం కూడా కనపడుతుంది.
అవును అవును.
ఇట్లా ఫ్రస్ట్రేషన్లా మాట్లాడిన జడ్జిలు అసలు న్యాయ వ్యవస్థ గౌరవం పోతుంది.
కాబట్టి ఈ ఇండికేషన్ ఏంది? ఈ కరెంట్ మీద ఏదైతే కమిటీస్ ఏదో చేద్దామని చూసిర్రో అది ఫ్లాప్ అయింది, బూమరాంగ్ అయితే జరుగుతుంది.
అవును అవును
అంటే దీని కంటిన్యూషన్ ఏందా అంటే కాళేశ్వరం మీద వేసినాయి, ఆ గొర్రెలు బర్రెలు అనేటివి ఇవన్నీ ఒకదాని తర్వాత ఫ్లాప్ అయిపోతూ ఉంటాయి.
అవును. ఇవన్నీ కూడా ఎందుకు అంటే ఎమ్మెల్యేలను గుంజడానికి.
అదే బెదిరిస్తే కేసీఆర్ లోపడేస్తాం, మీ దిక్కెవడు ఉంటారా బాబు.
మీరు వచ్చేసేయండి, తొందరగా వచ్చేసేయండి.
కానీ ఇంత తొందరగా అన్నీ జరిగిపోతున్నంత క్లియర్ అవుతుంది. మళ్ళీ వాళ్ళు ఎంత స్పీడ్గా పైకి ఎదిగిర్రో అంత స్పీడ్గా మళ్ళీ కిందికి వస్తున్నట్టు కనపడుతుంది నాకైతే.
అవును. అంటే నీకు నువ్వు చెప్పే మాటల్లో న్యాయం లేకపోతే, ధర్మం లేకపోతే, పద్ధతి నువ్వు ప్రజల కన్సర్న్ చేయకపోతే నువ్వు ఇట్నే ఉంటుంది.
అవును అవును.
ఇది పెద్దగా మేధావి ఆలోచన చేయాల్సినటువంటి ఆ విషయం ఏమి కాదు ఇది.
మీకున్న స్థాయికి 6 నెలలు ఉండటమే గ్రేట్ అనిపిస్తుంది నాకైతే.
ఎస్. అవును
ఇంకొకటి ఏంది, ఈ రుణమాఫీ అని ఒక తలేసింది.
అవును.
2 నెలల నుంచి 3 నెలలు ఎలక్షన్ కాడ నుంచి ఇక చాక వస్తుంది వస్తుంది పోతుంది వస్తుంది.
అంటే ప్రతి జిల్లాకు పోయి, ప్రతి గుడికాడికి పోయి ప్రమాణం చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి ఈయన నిన్న ఇవాళ పేపర్లో వచ్చినటువంటి, మెయిన్ మీడియాలో వచ్చినటువంటి సమాచారం ఏంటంటే, ఈయన కిసాన్ మోడీ, ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద పిఎం కిసాన్ యోజన వచ్చినటువంటి ఆయన 18 కోట్ల మంది ఈ దేశంలో మొత్తంలో ఉంటే 9 కోట్లకు కుదించిండు ఆయన.
కిసాన్ యోజన, పిఎం కిసాన్ యోజన. అవును అవును. లేటెస్ట్ మా 9 కోట్లు ఈ సంవత్సరం.
కుదించి 9 కోట్లు మొత్తం దేశంలో.
అవును.
అయితే మన రాష్ట్రంలో ఎంతమందికి వచ్చిందంటే
29 లక్షల మంది మన రాష్ట్రం అక్కడ ఉంది చూడు.
ఎస్
పిఎం కిసాన్ యాక్చువల్గా చూస్తే రేషన్ కార్డు హోల్డర్స్ 93 లక్షలు యాజ్ ఆన్ ఒక రఫెస్ట్ లెక్క.
29 లక్షలు. అవును
రైతు బంధు వచ్చింది ఎంతమందికి? 69 లక్షల మందికి రైతు బంధు వస్తుంది.
అవును.
ఇలా పిఎం కిసాన్ వచ్చింది ఎంతమందికి అంటే 29 లక్షల మందికి. అంటే 10 మందిలో ముగ్గురికే.
అవును
అంటే నువ్వు రుణమాఫీ చేస్తాను కూడా ఆ ముగ్గురికి. మళ్ళీ అదేమంటున్నావు ఇవాళ, మళ్ళీ రేషన్ కార్డు అంటున్నావు. ఇంకా 10 మంది ఆ ముగ్గురులో రేషన్ కార్డు ఒకటి ఉండకపోవచ్చు. అంటే 10 మందిలో ఒక్కడికి ఇచ్చినా గొప్పే నువ్వు.
అవును. వీళ్ళ ప్లానే అది. ఇప్పుడు ఈయన కండిషన్ ఏంటంటే పిఎం కిసాన్ ఒక కండిషన్ పెట్టుకుండు. అంటే వీళ్ళు మొత్తం ఈ ఇన్ని రోజుల టైంపాస్లో వీళ్ళకి అనుకున్నది ఏంటంటే ఎట్లా ఎగ్గొడదామని కనుక్కున్నది వీళ్ళు.
ఎట్లా కూడా అనుకో.
ఈయన ఆఫీసర్లు ఈయన కలిసి, ఈయన పార్టీ యంత్రాంగం మొత్తం కలిసి ఏం కనిపెట్టిరంటే వీళ్ళని ఎట్లా మినిమైజ్ చేయాలి.
అవును. అవును.
69, 74 లక్షల మంది ఇంకా నువ్వు గిరిజనులను కలుపుకుంటే మొన్న నా ఇచ్చిన 5 ఎకరాలతోటి కేసీఆర్ గారు లాస్ట్లో ఇచ్చినటువంటి పోడు భూములు ఉన్నాయిగా, వాళ్ళందరినీ కలుపుకుంటే 74 లక్షల మంది రైతులు.
హ్మ్. అవును. అవును.
వాళ్ళని ఇళ్ళే ఇంక్లూడ్ చేయలేదు, 69లో ఇంక్లూడ్ లేదు వాళ్ళు.
పిఎం కిసాన్ వచ్చేది 29 లక్షల మందికే.
హౌస్.
పోయినసారి 35 లక్షల మందికి వస్తే దాన్ని ఇంకా తక్కువ చేసిర్రు.
ఎస్. అయితే ఈ రాష్ట్రంలో 74 లక్షల మంది భూమి రైతులు పట్టాదారులు ఉన్నారు.
రైతులు, పట్టాదారులు. అవును.
కిసాన్ మిన్ని బడేబాయి ఇచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది అంటే 29 లక్షలకు.
అంటే ఏమంటున్నావు నువ్వు? 10కి ముగ్గురికే సారి ఇవ్వమన్నాడు. పెద్ద సారు 10కి ముగ్గురికి ఇయ్యమన్నాడు.
ఇదొక కండిషన్. అయితే
ఆయన ఒకటి పెడితే దాంట్లో నువ్వేం చేస్తున్నావు అంటే ఇంకొక మెలిక పెట్టి రేషన్ కార్డు ఇప్పుడు
రేషన్ కార్డు కావాలంటాడు, ఇంకోటి ఇన్కమ్ ట్యాక్స్ కట్టుంటే కూడా కట్ చేస్తాం అనేది ఇంకొక ఆర్గ్యుమెంట్ ఉంది.
అయితే ఇది ఏంటంటే పచ్చి మోసం, ఉత్తిదే.
ఉద్యోగస్తులు అయి ఉంటే కూడా పోతుంది అంటుండు.
ఎవ్వరికి రాదు. మీరు రాసి పెట్టుకోండి, రైతు రుణమాఫీ అనేది ఎవ్వడికి రాదు.
అవును
ఒకవేళ వేసినా ఏం చేస్తారంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళకి వేసి, ఇప్పుడు మనం జీరో బిల్ కొట్టేది చూడప్పుడు జీరో బిల్ ఆడవాళ్ళు ఆడవాళ్ళకి వేసి, ఎందుకంటే నీ దగ్గర ఎందుకు రాదు టెక్నికల్గా ఏం చెప్తున్నా అంటే, ఈయన 10,000 కోట్లు అప్పు చేద్దామని ప్లాన్ చేసిండు, అది ఇంకా కాలేదు.
అవును ఓకే అవును.
మొన్న పిఎం దగ్గర పోయి 5,000 కోట్లు అప్పు అడిగిండు, వాళ్ళు ఇంక ఇయ్యలే. ఒక 2,500 కోట్లు అప్పు వచ్చినట్టుంది, ఇంకో 2,500 కోట్లు బయట దొరికినాయి. ఒక 5-6 వేల కోట్లే ఉన్నాయి ఇప్పుడు.
రోజువారీ వస్తాయి కదా.
అయితే ఆ డబ్బులన్నీ తీసుకు ఇందులో వేయలేడు. ఒకవేళ వేసినా కూడా నువ్వు 10 మందిలో ఒక్కరు కూడా ఇయ్యలేవు రుణమాఫీ. ఇక ఇచ్చుడు సచ్చుడు ఎందుకని ఏదో ఒక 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 ఏమంటారు మనం అగైన్ మన పులిహోర పొట్లాలు చేసినట్టు అక్కడోడు అక్కడోడికి ఇచ్చేసి
అదే వరద బాధితుల పురిగా కష్టాలు హెలికాప్టర్ నుంచి ఇస్తాను.
ఇచ్చి అయిపోయింది ఇచ్చేసినా ఇక సోషల్ మీడియాలో కొట్టుకోవాలి డబ్బాలు.
ఏంది నేను ఆగస్టు 15 నాడు కంటే ముందే నేను నా హామీ నెరవేర్చిన.
ముందే ఇచ్చేసినట్టు అది జరిగించిన అంటాడు.
ఈ డబ్బా స్టార్ట్ అవుతుంది రేపటి.
ఆగటాడు ఎవ్వడు ఆపలేడు. ఇక 2 లక్షలు ఇచ్చినా అన్నా నమ్మాల్సిందే, అసలు మొత్తం అయిపోయిందని నమ్మాల్సిందే. పచ్చి అబద్ధాలంటే ఇంత జూట. అందుకే ఉత్తిదే రుణమాఫీ, అది రానే రాదు. మీరు దాని మీద ఆశ పెట్టుకోవద్దు రైతులు, మీ పని మీరు చేసుకుని ఈ పని మాలని అనుకుంటే ఆగమవుతారు. ఇది తప్పు కదా ఇదంతా.
ఎందుకు ఈ యొక్క ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ అసలు ఏమనుకుంటుంది, ఏం ఆలోచన చేస్తుంది నాకు అర్థం కావడం లేదు.
ఇంత ఈజీగా అబద్ధాలు చెప్పొచ్చు అని మనకి ఇప్పుడు అర్థమవుతుంది.
అవును
అరే నడుస్తుంది భయ్, నిన్న నడవదు, నడుస్తుంది కదా ఇప్పుడు,
అంతే కదా. అంతే ఇప్పుడు ఏమి చేయలేము కదా. ఏమన్నా ఎవరైనా మాట్లాడితే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టి 30 ఉపయోగిస్తారు కదా.
అంతే. ఓ ఓ
ఇది వీళ్ళ యొక్క ప్రజాపాలన, కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రజాపాలన ఏ విధంగా ఉందో ఈ రాష్ట్ర ప్రజలు 10 సంవత్సరాల తర్వాత రుచి చూస్తారు.
రుచి చూస్తారు, వామిటింగ్ వస్తుంది రేపు రేపు.
<laughs> అంతే కదా.
ఆల్రెడీ నిరుద్యోగులకు వచ్చింది, ఉద్యోగులకు వచ్చింది.
అవును
ఎవరు ఉద్యోగులు ఎవరు ఇచ్చిన వేరే మొత్తం ఒక టీచింగ్ డిపార్ట్మెంట్ కాకుండా మిగతా ఏవైతున్నాయో ఏది ఇది ఈ గురుకుల వాళ్ళు, తర్వాత ఈ అంగన్వాడీలు, వీళ్ళంతా కొట్లాడుతూనే ఉన్నారు.
అవును అవును.
వాళ్ళకి ఉద్యోగాలు జీతాలు వస్తలేవు, ధర్నా చేస్తున్నారు.
ఇంకోటి అంగన్వాడీలు కూడా ధర్నా చేస్తారు.
మొన్న మొన్న రిక్రూట్మెంట్ అయిన వాళ్ళు వాళ్ళకి పోస్టింగ్
వాళ్ళు పోస్టింగ్ చేయలేని వాళ్ళు ధర్నా చేశారు. అసలు నువ్వు ఏ వర్గాన్ని నువ్వు కన్సర్న్ తీసుకుంటున్నావు?
అయితే మన తెలుసు అసలు నీ ప్రయారిటీ ఏంది నాయన, అర్థమైతలేదు. గాంధీని వాళ్ళని తీసుకొచ్చిన అంటున్నావు, MLA రావడం ఒక్కడే నీ ప్రయారిటీ అయితే
ఈయన ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఎల్పీని విలీనం చేసుకోవడమే ఈయన మొదటి ప్రాధాన్యత, అదే కనపడుతుంది.
అవును. ఇది కూడా అయ్యేటట్లేదు నాకు తెలిసి.
అది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఏదో స్పీకర్ టైం ఇచ్చినట్టు ఆయనకు బుద్ధి పుట్టినట్టుంది.
<chuckles>
ఆయనకు టైం ఇస్తే ఇవాళ ఇచ్చిర్రు. మరి వీళ్ళు కూడా హైకోర్టులో ఏమైంది, అది మన పోయిన గురువారం ఉండేది, ఏమైందో మరి పేపర్ రాలేదు.
మొత్తానికైతే ఇది ఎల్పి కూడా కాదు. వీళ్ళు పోయినాక మాత్రం బ్యాండ్ బాజా బారాత్ అవుతుంది.
అవును, అంతే కదా.
ఎందుకంటే మళ్ళీ వీళ్ళు డిస్క్వాలిఫై చేసి పెట్టండి అనగానే వచ్చి బతిలాడతారు, మళ్ళీ వస్తూ ఉంటారు రిటర్న్ అయినా.
100% ఈ నిజ కాన్స్టిట్యూషన్ ప్రకారం మాట్లాడాలంటే వీళ్ళని బర్తరఫ్ చేయాలి, ఎలక్షన్ రావాలి, ఎలక్షన్ రావాలి.
డిస్క్వాలిఫై చేయాలి. అవును, రావాలి.
మొన్న 13 జరిగినాయి కదా, ఇంకొక యూపీలో ఉన్నట్టే వాటితో పాటు ఈ తెలంగాణ 10 ఉన్నాయి, ఈడ కూడా 10 ఉన్నాయి, 20 అయితే వాళ్ళకు కూడా పని ఉంటుంది, ఎలక్షన్ కమిషన్ కూడా పని ఉంటుంది.
అవును, ఇంకో 10 ఉన్నాయి. అవును, యూపీలో, తెలంగాణలో 10, 20 అయితే మంచిగా.
వీళ్ళని ఇమీడియట్గా ఈ స్పీకరు పరిగణలోకి తీసుకొని రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాసిన, అంబేద్కర్ మీద ప్రమాణం చేసినటువంటి ఈ స్పీకరు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రమాణంగా తీసుకొని
అవును. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్ ద్వారా ఎన్నికైన స్పీకర్ గడ్డం ప్రసాద్, నీ నిర్ణయం తీసుకొని చరిత్రలో నిలిచిపోతావు కదా, నిలిచిపోతాను.
నువ్వు అవును అవును అవును, 100%.
మునగాడు స్పీకర్ అంటారు నేను. <chuckles>
చాలా అంటే తెలంగాణలో అలాంటి చరిత్ర లేదు స్పీకర్లకు, అంత చెడ్డ చరిత్ర ఉంది.
అవును,
మనం మొదటి నుంచి 84 నుంచి తీసుకుంటే కూడా
దాన్ని డబ్బా కొట్టాలి.
ఎస్, మొదటి నుంచి ఆ చరిత్ర ఉంది కాబట్టి
ఆయన పర్సనల్ కూడా చెప్పిండు, నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు ఇష్టం లేదు ఈ పంచాయతీ ఇట్లా తీసుకొచ్చడానికి.
అంత మరి అంత ధైర్యం చేస్తాడా అనేది కొంచెం క్వశ్చన్ మార్క్. అది అంటే రాజ్యాంగాన్ని కాపాడాలంటే చేయాలి, నీ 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 యొక్క వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాలంటే చేయాలి.
చేయాలి, చేసి చరిత్ర తిరగాలి, చేయాలి. అవును,
ఇది మీ ముందున్నటువంటి ప్రధానమైనటువంటి
అవును, కర్తవ్యం. చరిత్రలో నిలిచిపోయే అవకాశం వచ్చింది, ఉపయోగించుకోవాలి.
వచ్చింది. ఒక దళిత బిడ్డగా చరిత్రలో నిలిచిపోవాలి.
అవును, <chuckles> అవును, 100% కదా.
ఇది నిజంగా కూడా చరిత్ర రాసుకుంటారు.
అరే స్పీకర్ ఇల్లేదు భయ్యా అన్నమాట వేసేసిండు.
ఒక దళితుని పెడితే కూడా మిగతా అగ్రవర్ణాల కంటే కూడా, అగ్రవర్ణ స్పీకర్ల కంటే కూడా దళితుడు మంచి నిర్ణయం తీసుకున్నాని ఒక పేరు వచ్చేస్తుంది.
అద్భుతమైన, మళ్ళీ 2-3 సార్లు స్పీకర్ కావచ్చు.
అవును, ఏది మిత్రమా, ఏది ఆలోచన చేయాలి.
<chuckles> రైట్, జై హింద్.
నమస్కారం, జై తెలంగాణ.